హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి, ఎన్నో రకాలుగా మేలు చేసి అరటి పువ్వుతో ఇవాళ ఒక స్నాక్ ఐటెం ప్రిపేర్ చేద్దామండి. అరటి పువ్వు అంటే అస్సలు ఎవరు తినరు కదా, పిల్లలైతే అస్సలు ముట్టుకోరు కదండి. పిల్లలు కానీ అలాగే పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే ఒక స్నాక్ ఐటెం ప్రిపేర్ చేద్దాము. ఇందులో పోషక విలువలు తెలిస్తే ఇంకెక్కడ కనిపించినా కూడా వదలరండి. అన్ని పోషక విలువలు ఉన్నాయి ఇందులో, అవేంటో ముందు ముందు విందాము. దీనికి ముందుగా ఒక అరటి పువ్వు తీసుకొని పైన ఇలా రేకులు తీసేసుకోవాలి. రేకులు తీసుకున్న తర్వాత ఇలా పువ్వు అనేది ఇలా కనిపిస్తుందనండి. అరటి పువ్వులు ఇలా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ అరటి పువ్వులు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇలాగా తీసుకొని ఇక్కడ ముందు ఒక రేకులాగా ఉంటుంది కదా, కాస్త మందంగా ఉంటుందండి, తెల్లగా, దాన్ని తీసేసుకోవాలి. తర్వాత ఇలా ఒక కాడలాగా ఉంటుందండి, దీన్ని కూడా తీసేసుకోవాలి. ఇది కాస్త గట్టిగా ఉంటుందండి, దీన్ని తీసేసుకోవాలి. ఇదైతే మనకు అస్సలు పనికిరాదండి. అలాగే ఇది కూడా పడేస్తుంటారండి, ఇది అస్సలు పడేయకండి, చాలా రుచికరంగా ఉంటుంది. దీన్ని అంత తీసుకొని పక్కన ఉంచుకొని మీరు పెనంలో కాస్త ఆయిల్ వేసుకుని ఇవి మంచిగా ఫ్రై చేసుకొని దాని తర్వాత కాస్త ఉప్పు కారం వేసుకొని తినొచ్చండి. చాలా క్రిస్పీగా చాలా కమ్మగా ఉంటాయండి. అన్నంలో కూడా వేసుకొని కలుపుకొని తినొచ్చు, అంత బాగుంటాయి. ఇలా అంతా సపరేట్ చేసి ఉంచుకోవాలండి. చూడండి, ఇలా సపరేట్ చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. చాలా కష్టం అని అస్సలు మానేస్తారండి చేయడము, కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. కానీ పోషక విలువలు అన్నీ ఇన్ని కాదు ఇందులో ఉండేవి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో వాటర్ పోసుకోవాలండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మీరు రాళ్ళు ఉప్పు అన్నా వేసుకోవచ్చు, లేదా సాల్ట్ అన్నా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇందులో ఈ అరటి పువ్వుని సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి మనం కట్ చేసిన తర్వాత. కాబట్టి ఉప్పు నీళ్ళల్లో వేసామనుకోండి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది, తెల్లగా ఉంటాయండి. లేకపోతే కమిలిపోతే నల్లగా అయిపోతాయండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది తినడం వల్ల అల్సర్ కూడా మటుమాయం అయిపోతుందండి. అలాగే కిడ్నీలో రాళ్ళున్నా కూడా మటుమాయం అయిపోతాయి. అంత చక్కగా పనిచేస్తుందండి. కట్ చేసినట్టువి ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని పక్కన ఉంచుకుందామండి. తర్వాత ఒక కప్పు పచ్చనిపప్పు తీసుకొని నీట్గా కడుక్కొని ఒక రెండు గంటల సేపు నానబెట్టి ఉంచుకోవాలండి. రెండు గంటల సేపు నానబెట్టి ఉంచారనుకోండి చక్కగా నానుతుందండి పప్పు అంతా కూడా. తర్వాత నీళ్ళంతా వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా అల్లం ముక్క పైన తొక్క తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే మూడు లవంగాలు వేసుకోవాలి. కొద్దిగా సోంపు వేసుకొని దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పచ్చనిపప్పు వేసుకోవాలండి. నీళ్ళు వంపేసుకొని పచ్చనిపప్పు వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చనిపప్పు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి.
దీన్ని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలండి, మరీ మెత్తగా మిక్సీ పట్టద్దు. చూడండి, ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. కాస్త పప్పు అనేది కనిపించాలండి. వాటర్ వేయకుండా ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుంచుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో సన్న కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కాస్త కొత్తిమీర, కరివేపాకు కూడా సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనం పక్కన ఉంచాం కదండి పచ్చనగపప్పు, అది కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు అరటి పువ్వుని కట్ చేసి వేసుకున్నాం కదా నీళ్ళల్లో, దాన్ని గట్టిగా చేత్తో ఇలా పిండుకొని వేసుకోవాలి. వీలైనంత సన్న కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అరచేతులు పెట్టుకుని లైట్గా ఇలా ప్రెస్ చేసుకున్నారంటే చక్కటి రౌండ్ షేప్లో వస్తుందండి. అన్నీ ఇలా చేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనంలో ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. ఈ అరటి పువ్వు తినడం వల్ల చిన్నపిల్లల తల్లులు ఉంటారు కదండి, బాలింతరాళ్ళు, వాళ్ళకు కూడా పాలు అనేది పుష్కలంగా పడతాయండి. పాలు చాలామందికి తక్కువ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా అరటి పువ్వు పెట్టారనుకోండి పుష్కలంగా పాలు పడతాయండి. అలాగే బీపీ షుగర్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. చూడండి, మంచి కలర్ వచ్చేంతవరకు ఇలా వేయించుకోవాలి. చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి. మనం వంట సోడా కొద్దిగా వేసుకుంటే చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మిగతా అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. ఇది స్నాక్గా తీసుకోవచ్చండి, అలాగే సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకా మీరు జన్మలో వదిలిపెట్టరండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. అంత బాగుంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఎంతో సింపుల్ ప్రాసెస్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి అరటి పువ్వుతో స్నాక్ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందైతే మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. ఎలాగొచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.